ఈరోజు ధర్పల్లి మండల నడిమితాండ గ్రామ పంచాయతీలో గలటువంటి లక్ష్మీ చెరువు తాండా కానీ, నడిమి తాండా కానీ, నడిమి తాండా కానీ, లక్ష్మీ చెరువు తాండా కానీ, బలరాం కానీ గతంలో చెప్పిన ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ బీరప్ప తాండాకు వచ్చి చూస్తే పరిస్థితి అతి ఘోరంగా దయనీయంగా ఉంది. ఇప్పటి వరకు ఏఓ గారు వచ్చి ఎక్కడ ఉండో ఏం కోల్పోయారో అని సర్వే చేసుకొని పోయారని తెలుస్తూ ఉంది తప్ప ఒక ఎంఆర్ఓ కానీ ఎంపీ ఎంపీడీఓ గారు వచ్చి వచ్చి ఇంట్లలో వాళ్ళు తిన్నారా, ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళకు తిండికి కనీస సౌకర్యాలు ఉన్నాయా, తాగుకు నీటి సౌకర్యాలు ఉన్నాయా లేవా అని చూడకుండా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఇది చాలా బాధ కల్పిస్తూ ఉన్నది. ఇక్కడ మా బెంజ బంజారా గిరిజన ఆడబిడ్డలు కానీ, తల్లులు కానీ, యువకులు కానీ మాట్లాడుతూ ఉంటే ఒక శోక సందర్భంలో ఉన్నట్టు ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక విలయతాండం జరిగింది ఈ తాండకు. మరి ఇంత ఘోరంగా జరగగా కూడా ఇక్కడ ఒక్క కూడా ఆఫీసర్ ఇప్పటిదాకా లేకపోవడం మేము మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున నిజామాబాద్ జిల్లా జిల్లా శాఖ తరఫున వచ్చినాం. ఇక్కడ వచ్చి చూస్తే వీళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. ఎలా ఉందంటే కనీసంగా తినడానికి తిండి లేదు. ఆరు నెలల పాప, ఐదు నెలల పాపలు వాళ్ళు డాబా మీద ఎక్కి ఏడుస్తూ ఉంటే పరిస్థితి చాలా విచారంగా ఉంది సార్. జిల్లా కలెక్టర్ గారు ఇమీడియట్లీ స్పందించి సార్ మీరు ఒక్కసారి ఇక్కడ వచ్చి విజిట్ చేయండి సార్. ప్రత్యేకంగా ప్రతి ఇంటింటికి వచ్చేసి వాళ్ళకు కట్టుబట్టలు లేకుండా రోడ్డు మీద ఉన్నారు సార్. ఇక్కడ కోటార్పల్లి కానీ కామారెడ్డికి పోయే రహదారి కూడా తెగిపోవడం జరిగింది. మినిమం సార్ కోట్లల్లో ఒక వందల యాభై ఎకరాల్లో మొత్తం పంట నష్టం పోయింది, భూమి కోతకు గురైంది, కొన్ని ఇండ్లు కూలిపోవడం జరిగింది, కొన్ని ప్రహరీ గోడలు కూడా కూలిపోవడం జరిగింది. కానీ ఇక్కడి వరకు వీళ్ళు ఎలా ఉన్నారు కానీ చెప్పుకోవడానికి ధర్పల్లి మండలం నుంచి ఒక ఎంపీడీఓ గారు కానీ ఒక తహసీల్దార్ కానీ ఇక్కడ లేకపోవడం చాలా విచారకరం సార్. మేము కూడా ఈ సమాజంలో ఉన్నామని మీరు గుర్తించాలి. మేము కూడా ఈ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించారు సార్ మిమ్మలను. మీరు కూడా వచ్చి మేము ఇక్కడ వచ్చి రాజకీయం చేయదలుచుకోలేదు సార్. వీళ్ళను ఖచ్చితంగా బీరప్ప తండా ఘోరాతి ఘోరంగా చాలా అల్లాడుతుంది సార్. మీరు ఇమీడియట్లీ వచ్చి మేము ఈ బంజారా టీవీ ఛానల్ ద్వారా మీకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం. మీరు అతి త్వరలో ఈ రోజు వచ్చేసి ఇక్కడ పరిస్థితులు ఒక్కసారి పరిశీలించాల్సిందిగా కోరుతున్నాము. రోడ్డు మీద రోడ్డు మీద వచ్చేసి చూసి ఆ ఇక్కడ ఏముంది, ఎంత జరిగింది, ఎవరినో తెలుసుకొని పోవడం కాదు సార్. ప్రతి ఇంటి ఇంటిని విజిట్ చేయండి, బాధితులను పరామర్శించండి, ఆరోగ్య కార్యకర్తలను పంపండి, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అనేది కనీస సౌకర్యాలు లేవు సార్. ఇక్కడ వాళ్ళకి తాగునీటి సౌకర్యం లేదు సార్. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ ఇక్కడ మీరు ఇమ్మీడియట్లీ వచ్చి స్పందించి ఎంపీడీఓ గారిని ఎంఆర్ఓ గారిని పంపించి ఇక్కడ పరిస్థితిని సమీక్షించాలని మరోసారి కోరుతా ఉన్నాం సార్. దయచేసి మీరు స్పందించాలి సార్.